ఒక గ్రామీణ పట్టణంలో పనిచేసే ICU Nurse మల్టిపుల్ స్క్లెరోసిస్‌ను అధిగమించినవారు. ఇది నా తాజా క్లయింట్ కథ. కేవలం ఆరు వారాల్లో Mind-Gut-Immunity పద్ధతిని ఉపయోగించి MS పూర్తిగా సహజంగా పరిష్కరించారు. ఇక్కడ చాలా ముఖ్యమైన పాఠాలు ఉన్నాయి. మీరు దీన్ని మిస్ అవ్వకూడదు. హాయ్ అందరికీ, నేను Doctor Chandu Dasari, gut microbiome లోపం, ఆటోఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్ను సరిచేసే నిపుణుడిని. కేవలం ఆరు వారాల్లో లక్షణాలను తిరిగి సరిచేసే నా సాంకేతికత గత కొన్ని సంవత్సరాల్లో వేలాది మంది రోగులకు సహాయపడింది. దీనిని Mind-Gut-Immunity పద్ధతి అంటారు. మీరు మరింత తెలుసుకోవాలనుకుంటే మీ క్లినిక్ డాట్ కామ్ సందర్శించండి మరియు డిస్కవరీ కాల్ కోసం అభ్యర్థించండి. ఇప్పుడు రాబోయే ఈ వీడియోలో మీరు ఒక గ్రామీణ పట్టణంలో నివసించే నర్సును కలవబోతున్నారు. ఆమె తన సమస్యను అధిగమించగలిగింది. న్యూరోపతి, బ్రెయిన్ ఫాగ్, బలహీనత, అలసట ఇవి అన్ని మల్టిపుల్ స్క్లెరోసిస్ వల్ల వచ్చినవే. ఆమెకు కేవలం ఆరు వారాల్లోనే అరవై శాతం మెరుగుదల కనిపించింది. మూడు నెలల్లో అయితే తొంభై శాతం కంటే ఎక్కువగా మెరుగయ్యింది. తన జీవితంలో ఇంత పెద్ద మార్పులు చూసిన ఆమె తాను తీరని అవసరాలను తీర్చుకోవడానికి స్వీయ సంరక్షణకు ప్రాధాన్యత ఇవ్వడం ప్రారంభించింది. ఇప్పుడు నన్ను తెలిసిన ప్రతి ఒక్కరికి నర్సులంటే ఎంత గౌరవంగా భావిస్తానో తెలుసు. అందుకే ఆమె ఇంత బాగా చేయడం చూసి నాకు చాలా ఆనందంగా ఉంది. MS అనేది కాలక్రమేణా తీవ్రమయ్యే వ్యాధి కాబట్టి ఇలాంటి విజయ కథలు చూడటం ప్రోత్సాహకరంగా ఉంటుంది. సరే, బాగుంది. ఇది మొదలు పెట్టే ముందు మనం కొన్ని విషయాల గురించి నవ్వుకుంటూ మాట్లాడుకున్నాం కదా. మీరు ఒక నర్సుగా కెనడాలో పనిచేస్తున్నారు కదా? ఏమిటి? అయితే మీ గురించి కొంచెం చెప్పండి. మీరు పెద్ద పట్టణంలో నివసించరు కదా? అంటే మీరు చాలా చిన్న ప్రాంతంలో నివసిస్తున్నారు.
అడుగుతున్నది ఏమిటి? దయచేసి చెప్పగలరా?
అయితే మనమిద్దరం మాట్లాడుకున్న ఒక విషయం ఏమిటంటే, మీరు ఒక నియమితంగా మొదలు పెట్టారు కదా, మరియు మీరు చాలా బాగా చేశారు. మరియు మనం మాట్లాడుకున్న విషయాల్లో ఒకటి, ఈ వస్తువులను పొందడం ఎంత కష్టమో, కానీ మీరు వాటిలో చాలా భాగాన్ని పంపించించుకోగలిగారు కదా. అవును, అలాగే.
అందులో ఎక్కువ భాగాన్ని నేను అమెజాన్లో కనుగొనగలిగాను. కానీ మనం వాడిన ప్రొబయోటిక్ వంటిది మాత్రం అది షిప్ చేయించుకోవాల్సి వచ్చింది. కాబట్టి అది రాక కొంత వారాలు పట్టింది. నీ దగ్గర ఉన్న మంచి స్టోర్ ఏది మన దగ్గర లేదు కదా? వాల్మార్ట్? మన దగ్గర వాల్మార్ట్ ఉంది. హోల్ ఫుడ్స్ అంటే? హోల్ ఫుడ్స్ ఉంటే, అది టొరంటో లేదా వాంకూవర్ లాంటి పెద్ద నగరాల్లో మాత్రమే ఉంటుంది. కాబట్టి, అవును, నేను అలా నడుచుకుంటూ వెళ్లి దాన్ని తీసుకురాలేను. అందుకే అది మొదలు పెట్టడానికి కొంత సమయం ఎక్కువ పట్టింది. కానీ అది వచ్చాక, అదో అద్భుతమైన అనుభూతి. అది నిజంగా చాలా బాగుంది. ఖచ్చితంగా.
దాంతో నాకు మెరుగ్గా అనిపించింది. మీ జీవితం ఎలా మెరుగైంది చెప్పండి. మీరు చూసిన కొన్ని లాభాలు ఏమిటి? ఈ ప్రక్రియ ద్వారా మెరుగైన కొన్ని లక్షణాలు ఏవైనా కనిపించాయా? ఇప్పుడు కలిసి పని చేస్తున్నాం. రెండో మూడో నెలలో ఉన్నాం. అందుకే ఈ ప్రక్రియ గురించి వివరంగా చెప్పండి.
నన్ను ఇక్కడికి తీసుకొచ్చిన పెద్ద సమస్యలు అంటే, నేను ఇప్పటికే ఆరోగ్యంగా తినడానికి ప్రయత్నించాను, ఆరోగ్యకరమైన పనులు చేయడానికి ప్రయత్నించాను, కానీ వాటిని నేను సరైన స్థాయిలో నిరంతరం చేయడం లేదనిపించేది.
అలాగే, నేను వాటిని గమనించడమో, ట్రాక్ చేయడమో కూడా చేయను. అందులో నాకు చాలా సహాయపడింది. నేను చెప్పగలిగేది ఏమిటంటే, నన్ను ఇక్కడికి తీసుకొచ్చిన ప్రధాన విషయం న్యూరోపతి. నాకు న్యూరోపతి చాలా ఎక్కువగా ఉండేది. అది పెద్ద సమస్య. అది
నీ రోజువారీ పనిని ప్రభావితం చేస్తోంది.
కొన్ని రోజులు బాగుంటుంది అనిపించేది, కొన్ని రోజులు కాదు. కానీ అది పూర్తిగా పోయేది కాదు. ఇంకా కొంచెం కొంచెంగా అది మరింతగా పెరుగుతుందేమో అనిపించేది. అందుకే నేను దీనిలో చేరాలని, దానికి ఏమైనా పరిష్కారం ఉందేమో చూడాలని అనుకున్నాను. తర్వాత మనం దాన్ని.